అందరికీ నమస్కారం. స్వర్ణాంధ్రతోనే వికసిత భారత్ లక్ష్య సాకారమైద్దని ప్రధానమంత్రి Narendra Modi అన్నారు. కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో ప్రధాని Narendra Modi మాట్లాడుతూ, గూగుల్ రాకతో ప్రపంచమంతా ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తుందని, నిర్భర్ భారత్కు సరికొత్తగా ఆంధ్రప్రదేశ్ నిలుస్తుందని, చంద్రబాబు, Pavan Kalyan నాయకత్వంతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని, నారా లోకేష్ సారథ్యంలో జీఎస్టీ సంస్కరణల ప్రచారం ఊపందుకుందని, ఆంధ్రప్రదేశ్ ప్రగతిని కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం చేసిందని, ప్రారంభించిన ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ ప్రగతికి మార్గాలన్నారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించటమే లక్ష్యం అన్నారు. శ్రీశైల దర్శనం ఆనందాన్నిచ్చిందని, ఛత్రపతి ధ్యాన మందిరం సందర్శించానని ప్రధాని Narendra Modi అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా Chandra Babu Naidu, ఉప ముఖ్యమంత్రి Pavan Kalyan, మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Akshara Sanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.